హాయ్ అండి. రేపే కదండి వినాయక చవితి. వినాయక చవితి సందర్భంగా చిన్న వీడియో చేసుకోవాలని చేసుకుంటున్నానండి. ప్రతి ఊర్లో కూడా పెద్ద పెద్ద విగ్రహాలు ఎంత డబ్బు ఖర్చు అయినా చేసి రంగరంగ వైభవంగా ఆ వినాయకుడి పూజలు జరుపుకుంటారండి. ఎంత పెద్ద పెద్ద విగ్రహాలు తెచ్చినా మట్టితో చిన్న వినాయకుడిని చేసి ఆయనకి చేస్తే ఎంతో శక్తి ఉంటుందంటండి ఆయనలో. మట్టి విగ్రహం తర్వాతేనంటండి ఎంత పెద్ద విగ్రహం అయినాను. ఇప్పుడు పెద్ద పెద్ద విగ్రహాలు తెచ్చినా మట్టితో చేసిన ఈ చిన్న విగ్రహాన్ని తెచ్చి ఆయన పాదాల దగ్గర పెడతారండి. ఈయనలో ఎంత శక్తి లేకపోతే అంత పెద్ద విగ్రహం కాడ ఎంత చిన్న విగ్రహం పెట్టి చేస్తారండి. అలాగే ప్రతి ఒక్కరు కూడా ప్రతి గృహంలో కూడా ఆ మట్టితో చేసిన వినాయకుడిని పెట్టుకుని 3 రోజులు, 5 రోజులు, 9 రోజులు, 7 రోజులు ఎవరిష్టం వాళ్ళదండి చేసుకుని ఆఖరి రోజు నిమగ్ని అలాగే పొలంలో చేసుకుంటే ఆ పార్వతీ తల్లి కూడా సంతోషించి వినాయకుడికి చేసిన పూజలు అన్నీ ఆవిడకి తెలుసు కదండి, ఆవిడకి సాట్లేదు కదండి. నా కొడుక్కి ఇన్ని పూజలు ఇంత రంగరంగ వైభవంగా చేశారని ఆవిడ సుఖశాంతులు, ఆయుర ఆరోగ్యాలు, పాడి పంటలు అన్నీ వృద్ధి చెందేలాగా ఆశీర్వదించుద్దండి ఆ పార్వతీదేవి. అలాగే నా వీడియో నచ్చితే కనుక ఒక్క లైక్ చేయండి. బాయ్ అండి.